హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ వ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో అరుణాచలం కొత్తగా వెళ్ళే వారి కోసం కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అందుకని వీడియో చేస్తున్నాను. తెలుసుకుంటారని తెలియని వాళ్ళందరి కోసం ఈ వీడియో తెలుసుకొని పాటిస్తారని ఈ వీడియో చేస్తున్నానండి. అరుణాచలం కొత్తగా వెళ్ళే వారికి సలహాలు అవి ఏంటో మనం చూద్దామండి. ఒకటో పాయింట్, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేవారు ఎక్కడ నుంచి మొదలు పెడతారు? అక్కడికి చేరుకోవడంతోనే గిరి ప్రదక్షిణ పూర్తి అవుతుంది. రాజగోపురం దగ్గర నుంచి నడక మొదలుపెట్టి తిరిగి అక్కడికి చేరుకోవడం ఈ ప్రదర్శన పూర్తి అవుతుంది అని భావించకండి. మీరు ఎక్కడి నుంచి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన ఖచ్చితంగా అక్కడ ఒక వినాయకుడిని గుడి అయినా ఉంటుంది. అక్కడ స్వామికి నమస్కరించి మొదలు పెట్టవచ్చు. రెండో పాయింట్, గిరి ప్రదక్షిణ అనేది ఖచ్చితంగా ఎడమ వైపున మాత్రమే చేయాలి. కుడివైపున అరుణగిరికి దగ్గరలో ఉండే కుడి మార్గంలో సూక్ష్మ రూపంలో యోగులు, సిద్ధులు, దేవతలు ప్రదక్షిణలు చేస్తారట. అందువలన కుడివైపున ప్రదక్షిణ చేయరాదు. కుడివైపు నుంచి చేయకూడదు, ఎడమ వైపు నుంచి స్టార్ట్ చేయాలట. మూడో పాయింట్, అరుణాచలం వెళ్ళే ప్రతివారు ఖచ్చితంగా 10 రూపాయల నోట్లు వీలైనంత ఎక్కువ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ప్రతి ఆలయంలో 10 రూపాయలు దక్షిణగా వేసిన ప్రతి భక్తునికి విభూది ప్యాకెట్లు ఖచ్చితంగా ఇస్తారు. నాలుగో పాయింట్, దర్శనానికి గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు 2 చిన్న చిన్న డబ్బాలను తీసుకొని వెళ్ళండి. ప్రతి ఆలయంలో ఇచ్చే విభూది ఆ చిన్న డబ్బాలలో తీసుకోవచ్చు. ఐదో పాయింట్, ఎముకలు అరిగిపోయిన వారు యమలింగం దగ్గర ఇచ్చే విభూది ఔషధంగా తీసుకుంటే దాని ఫలితం అమోఘం అని చెబుతారు. ఆరో పాయింట్, నైరుతి లింగం దగ్గర మంత్రసాధన చేసుకునేవారు ఖచ్చితంగా అక్కడ జపం చేసుకుంటే 1000 రెట్లు ఫలితం ఉంటుంది. ఏ మంత్రం లేనివారు పంచాక్షరి మంత్రాన్ని జపించుకోవచ్చు. ఇప్పుడు ఏడో పాయింట్, ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు కానీ మధ్యలో కానీ ఎక్కువ ఆహారం తీసుకొని మొదలు పెట్టవద్దు. భుక్తాయాసం వలన అడుగులు ముందుకు పడవు. ఖాళీ కడుపుతో చేసే గిరి ప్రదక్షిణ వేగవంతంగా ఉంటుంది. ఇప్పుడు ఎనిమిదో పాయింట్ అండి, సమూహంగా గిరి ప్రదక్షిణ చేసే కంటే ఏకాంతంగా చేసే గిరి ప్రదక్షిణ చాలా ప్రశాంతంగా అద్భుతంగా ఉంటుంది. 9, అంతేకండి, నలుగురు కలిస్తే ముచ్చట్లతోనే సరిపోతుంది కదండి, పని జరగదు. అలా అని చెప్తున్నారు. ఎంతమంది వెళ్ళినా ఒకరు ముందు వెనకగా ప్రశాంతంగా వెళ్ళమని చెప్తున్నారు. 9వ పాయింట్, గిరి ప్రదక్షిణ చేసే సందర్భంలో ఎక్కువ సార్లు కూర్చోవడం వలన నరాలు పట్టి నడక వేగం తగ్గిపోతుంది. మ్యాక్సిమం కూర్చోకుండా నిలబడి కానీ తప్పనిసరి పరిస్థితుల్లో బెంచీపై పడుకోండి. కూర్చోవడం అన్న చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు 10వ పాయింట్, కరోనా అనంతరం కొబ్బరికాయలు పట్టుకొని దర్శనానికి వెళ్ళేవారు అరుణాచలేశ్వరుని దర్శనం అనంతరం బయటకు వచ్చిన తర్వాత ఎడమవైపు కార్నర్లో స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అక్కడ మీరు ఇచ్చిన కొబ్బరికాయలు కొట్టి గోత్రనామాలు చదివి విభూతి ప్రసాదంగా ఇస్తారు. లేకపోతే అక్కడ ఖచ్చితంగా మీ గోత్రనామాలు చదవరు. ఇప్పుడు 11వ పాయింట్ అండి, ఆలయ ప్రాంగణంలోకి మనం అడుగుపెట్టిన తర్వాత ఎడమ వైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. 12వ పాయింట్, కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద పిల్లర్లతో అతిపెద్ద మండపం ఉంటుంది. ఆ మండపం పైకి వెళ్ళి కొంచెం ముందుకు వెళితే పాతాళలింగం ఉంటుంది. రమణ మహర్షి వారు అక్కడే తపస్సు చేశారు. ఇప్పుడు 13వ పాయింట్, రాజగోపురానికి కుడివైపున ఆనుకొని ఒక పెద్ద స్టేజ్ లాగా ఉంటుంది. అది అరుణాచలేశ్వరుడి ఆస్థాన ఏనుగు బృందావనం అటండి అది. 14వ పాయింట్, ఉత్తరం వైపు ఉండే ప్రధాన గోపురం నుంచి ఒకసారి వెళ్ళి రావాలని శాస్త్రం. ఇది మహాభక్తురాలైన అమ్మాణి అమ్మన్ అని ఆవిడ కట్టించిన గోపురం. ఇప్పుడు 15వ పాయింట్, రెండవ ప్రాకారానికి ఎడమ వైపున అతి పెద్ద కాలభైరవుని విగ్రహం గల ఆలయం ఉంటుంది. తప్పకుండా దర్శనం చేసుకోండి. 16వ పాయింట్, అదే ప్రాంగణంలో కుడివైపున మారేడు చెట్టు ఉంది. దాని కింద రాతితో చెక్కిన అతి పెద్ద త్రిశూలం ఉంటుంది. అద్భుత. ఇప్పుడు 17వ పాయింట్, అమ్మవారి ఆలయంలో కూడా 10 రూపాయల దక్షిణగా వేస్తే అమ్మవారి కుంకుమ ప్రసాదం ఇస్తారు. ఇప్పుడు 18వ పాయింట్, అగ్నిలింగానికి రమణ మహర్షి ఆశ్రమానికి మధ్యలో దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది. చాలా పెద్ద విగ్రహం, అత్యంత శక్తివంతమైన విగ్రహం. అరుణాచల శివుడిని దక్షిణామూర్తి స్వరూపంగా కొలుస్తారు. ఒకవేళ మీరు గురువారం రోజున అక్కడ ఉంటే ఖచ్చితంగా దీపం వెలిగించండి. రూపాయలకు శనగల దండ అమ్ముతారు.
మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే శనగల దండలను స్వామివారికి సమర్పించండి. అది స్వామివారి మీద వేస్తారు. ఇప్పుడు 19వ పాయింట్, శివ సన్నిధి రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపు తిరిగితే రామ్ సూరత్ బాబా ఆశ్రమం ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. రమణ మహర్షి వారి ఆశ్రమంలోకి వలె ఇక్కడ కూడా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇక్కడ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఉచితంగా పెడతారు. విదేశీయులు కూడా సామాన్యులతో పాటు లైన్లో ఉండి ప్రసాదం స్వీకరిస్తారు. ఒకసారి అక్కడ ప్రసాదం స్వీకరించండి. ఇప్పుడు 20వ పాయింట్, ఆడి అన్నామలైకి దగ్గరలో అర్ధనారీశ్వర టెంపుల్ వెనుక మన తెలుగువారి ఆశ్రమం అన్నపూర్ణాదేవి ఆశ్రమం ఉంది. ఇక్కడ పెట్టే భోజనం ఒక్కసారైనా ఖచ్చితంగా తిని తీరవలసిందే. అన్నపూర్ణమ్మ ప్రసాదం కదా, అద్భుతంగా ఉంటుంది. మన తెలుగువారిది కదా, ఆదరణ ఎక్కువ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇదండి అరుణాచలం వెళ్ళే వాళ్ళకి సూచనలు, పాయింట్స్ ఇవి. ఈ పాయింట్స్ అన్నీ పాటించి వెళ్ళినప్పుడు పాటిస్తే అరుణాచలం అంతా శుభప్రదంగా సాగుతుందండి యాత్ర అని చెప్తున్నారండి. ఇది అందరూ వీడియో చూసి తెలుసుకొని వెళ్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం అరుణాచలేశ్వరాయ నమః.